జంబుమాలి బయలుదేరి వస్తున్నాడు. ఆ వస్తున్నప్పుడు రక్తమాల్యాంబరధర స్రగ్వీరుచిరకుండల మహాన్ నివృత్తనయ నివృత్తనయన చండ సమరదుర్జయ. ఆ వస్తున్నటువంటి జంబుమాలి మెడలో ఎర్రటి గన్నేరు పువ్వుల మాల వేసుకున్నాడు, మెరిసిపోతున్నటువంటి కుండలములు పెట్టుకున్నాడు, ప్రకాశిస్తూ అటు ఇటు తిప్పుతున్నటువంటి కన్నులు కలిగినటువంటి వాడు. ఆ తీక్షణమైనటువంటి స్వభావం అంతా కళ్ళల్లోనే ప్రకాశిస్తోంది. చండ సమర దుర్జయ, యుద్ధంలో అరివీర భయంకరుడు. అటువంటి వాడు రథేన కరయుక్తేన తమా తమాగత ముదీక్ష్య సహ హనుమాన్ వేగసంపన్నో జహర్ష ననాదచ. ఆ గాడిదలు పూంచినటువంటి రథం మీద జంబుమాలి బయలుదేరి వస్తుంటే హనుమ చూశారు, ఎవరో మంచి వీరుడు వస్తున్నాడు యుద్ధానికి, నాకు మంచి సంతోషమైనటువంటి విషయం. ఎనభై వేల మంది కింకరుల మూక ఎంతసేపు చేశారు యుద్ధం, కాసేపు యుద్ధం చేసేవాడు వస్తే బాగుంటుందని మహానందాన్ని పొందారు. పొంది పెద్ద శరీరాన్ని పెంచారు. వచ్చాడు జంబుమాలి, వచ్చాడు. వచ్చి ఏదో హనుమతో కొద్దిసేపు యుద్ధం చేశాడు. ఆయన అతివేగోతివేగేన భ్రామయిత్వా బలోత్కట పరిఘం పాతయామాస జంబుమాలేర్మహోరసి తస్య చైవ శిరో నాస్తి నబాహు నచ జానుని న ధనుర్న నరథో నాశ్వాహ తత్రా దృశ్యం తనేశవః స హతస్తర రసాతేన జంబుమాలీ మహాబలః పపాత నిహతో భూమౌ చూ చూర్ణితాంగ విభూషణః. ఆ పరిఘని మళ్ళీ చేత్తో పట్టుకుని దాన్ని గిరగిరా తిప్పి ఆకాశంలోంచి ఒక్కసారి కిందకొచ్చి ఆ పరిఘని పెట్టి ఒక్క దెబ్బ కొట్టారు. కొట్టేటప్పటికీ తస్య చైవ శిరోనాస్తి, అప్పటి వరకు ఆ రథంలో నిలబడినటువంటి జంబుమాలి యొక్క తల కనపడలేదు, మాంసపు ముద్దయిపోయి పరిఘ కంటుకుపోయింది. నా బాహు బాహువులు లేవు, నచ జానుని మోకాళ్ళు లేవు, నా ధను ధనస్సు లేదు, నా రథో రథ రథం లేదు, నాశ్వాహ గుర్రాలు లేవు. అంటే ఒక్కొక్కటి ఒక్కొక్కటి లేవు లేవు అని చెప్పినప్పుడు ఎలా పోయాయో ఆయన బాత్తుంటే అలా పోయాయి, కళ్ళకి కట్టినట్టుగా శ్లోక రచన. కాబట్టి నాశ్వాహ తత్రా దృశ్యం తనేశవః. అప్పటి వరకు ఉన్నవాడు ఆయన వచ్చి ఒక్క దెబ్బ కొట్టేటప్పటికీ తల పోయింది, మెడ పోయింది, గుండెలు పోయింది, మోకాళ్ళు పోయాయి, కాళ్ళు పోయాయి, జంబుమాలి లేడు, రథం లేడు, గుర్రాలు లేవు, ఏమీ లేవు. ఏమీ లేకపోతే సరే, కనీసం ఆ కింద ఆయన పెట్టుకున్నటువంటి భూషణములు కూడా లేవు. ఎందుకని అంటే పపాత నిహతో భూమౌ చూర్ణితాంగ విభూషణ, ఆయన యొక్క శరీర అవయవములు ఆయన పెట్టుకున్న భూషణములు కూడా చూర్ణములైపోయాయి. అంటే హనుమ దెబ్బ కొట్టడం అంటే అలా ఉంటుంది.